జరుగుతుంది. ఈ రోజు లాస్ట్ అనేది కాదు, ఇది నిరంతర ప్రక్రియ.
పెద్దలు శ్రీ కసిరెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. విజయ్ కుమార్ రెడ్డిని వేదిక మీదకి
ప్రార్థన చేస్తాం కాబట్టి అందరూ ఒకసారి నిలబట్టి
జీవితాన గెలుచుదా స్వర్గమనేదెక్కడున్న నేలపైకి.
బస్సులు కానీ, మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, అదేవిధంగా అనేక రకాల వడ్డీ లేని రుణాలు ఈరోజు మనం గమనిస్తున్నాం. ఈరోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా రెండు జరుగుతుంది. ఈ రాష్ట్రం లోపల కోటి మంది మహిళలను కోటీశ్వర గౌరవ కసిరెడ్డి నారాయణ రెడ్డి సార్ గారు వచ్చిందా? డి కవిత, ఏ పార్వతి,
కనుక పడిపోయింది.
నేమ్స్ పిలిచిన వారు మాత్రమే వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శారీ అందుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి బ్యాంకు లింకేజ్ సంబంధించి పదమూడు కోట్ల రూపాయలు మనకు లక్ష్యం ఉద్దేశించడం జరిగింది. దానిలో మనం దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలని మీ అందరికీ మంజూరు చేయడం జరిగింది.
వారి కూడా గతంలో ఒక సంవత్సరం నుంచి చెప్తా ఉన్నాం. ఎంఆర్ఓ ఈరోజు తొంభై మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద మూడు వందల అరవై చిల్లర మూడు వందల అరవై ఏడు గ్రూపులు ఇక్కడ ఉంటే వారికి తొంభై మూడు లక్షల రూపాయలు ఒక ఈ పట్టణం కంటే ఆమన్గల్ పట్టణానికి సంబంధించిన ఈ మహిళా గ్రూపులకు వారికి వడ్డీ లేని రుణాలు శాంక్షన్ అయింది. ఇండ్లు ఈ పట్టణంలో ఆమన్గల్లో శాంక్షన్ చేస్తాం.
ఇంచుమించుగా అందరికీ ఇవ్వమని చెప్పి చెప్పాను. ఇంకా కొన్ని కావాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు చెప్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ కూడా అందరు చెప్తా ఉన్నారు, ఇంకా మాకు ఒక రెండు వందలు వచ్చినట్లు అయితే ఇంకా మొత్తం మున్సిపాలిటీ అందరికీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రెండు వందలే కాదు, ఇంకా నాలుగు వందల కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చి తప్పనిసరిగా ఇక్కడ శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే మార్చిలో మార్చిలో మళ్ళీ ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి దా దాంట్లో ఆ విడతలో ఇక్కడ ఆమనగల్ పట్టణానికి ఎవరెవరికైతే ఇంకా అర్హత ఉందో వాళ్ళకందరికీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇల్లు ఇక్కడ ఇచ్చిన అందులో నుంచే మీకు నాలుగు వందలు వచ్చినాయి. మళ్ళీ కూడా మూడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి చెప్పినారు. అందులో మళ్ళీ నాలుగు వందలు పెట్టేస్తే మీకు సరిపోతాయి అని చెప్పేసి అనుకుంటే సరిపోకపోయినా అర్హత ఉంటే అందరికి ఇప్పించే బాధ్యత నాది అని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉందో మీరు అభివృద్ధిలోకి రావాలని, మీ కుటుంబాలు బాగుపడాలని దానికి అనుగుణంగానే ప్రభుత్వం కూడా పనిచేస్తా ఉంది. మీరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. మన పిల్లలు చదువుకోవాలని చెప్పేసి, మన పిల్లలు చదువుకుంటేనే మనం పడే బాధలు ఉండవని చెప్పేసి ఆలోచన చేస్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు. కులానికి ఒక స్కూలు హాస్టల్ ఉండేది, అలా కాదు, అన్ని కులాలు ఒకటే, అందరు కలిసి ఒక దగ్గర చదువుకోవాలి. బీద వాళ్ళు అనే వాళ్ళు అందరూ కూడా ఒకే దగ్గర చదువుకోవాలి. అది నాణ్యమైన ఆహారం ఇవ్వాలి, అదేవిధంగా నాణ్యత కూడినటువంటి విద్యను ఇవ్వాలనే ఉద్దేశంతో మన దగ్గరనే ఇప్పుడు రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇరవై ఐదు ఎకరాలలో ఇప్పుడు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మరి ఆ పనులు కూడా స్టార్ట్ అయింది. బహుశా మేము కూడా బిల్డింగ్ కట్టడానికి ఒక సంవత్సరం పడుతుందేమో. గత ప్రభుత్వం అన్ని కూడా రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టేసేసి ఎక్కడెక్కడో ఈడ బీసీ హాస్టల్, బీసీ స్కూల్ ఉంటే ఎక్కడ ఇబ్రాహీంపట్నం, ఇంకొక సంవత్సరం వెళ్తే శాంతాలు అక్కడ ఉన్నాయి. ఒక పక్కా బిల్డింగ్ లేకుండా మేము చదువు చెప్పిస్తామని చెప్పినటువంటి రోజులు అవి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి, అందులో టీచర్స్ ఉండాలి, వాళ్ళు పాఠాలు చెప్పినది నాణ్యత ఉండాలి, ఆ పిల్లలు అప్పుడే బాగుపడతారు అని చెప్పేసి వారి ఆలోచన. పట్టణంలో కల్వకుర్తి మున్సిపాలిటీలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఇక్కడ చేసుకోవడం జరిగింది. కల్వకుర్తిలోను అదేవిధంగా ఆమన్గల్ కూడా మున్సిపాలిటీ, కల్వకుర్తిలో రెండు మున్సిపాలిటీస్ ఉంటాయి. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి వడ్డీ లేని రుణాలు ఒక కోటి ఆరు లక్షల రూపాయలు కల్వకుర్తికి మరి వాళ్ళ అకౌంట్స్లోకి పడతాయి. ఈ వడ్డీ అంతా కూడా ప్రభుత్వం బ్యాంకులో కట్టుకుంటుంది. అదేవిధంగా ఆమన్గల్లో ఈరోజు తొంభై మూడు లక్షల ఇరవై ఆరు ముప్పై ముప్పై రెండు వేలు తొంభై మూడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు దాదాపుగా మరి అక్కడ కూడా వడ్డీ లేని రుణాలను మహిళా గ్రూపులకు మరి బ్యాంకు లింకేజ్ చేయడం జరిగింది, వాళ్ళకు అవి వెళ్తాయి. అదేవిధంగా ఆమన్గల్లో మరి రూరల్ ఏరియాలో ఇచ్చినప్పుడు ఆమన్గల్ మున్సిపాలిటీలో మరి చీరలు ఇందిరమ్మ శారీస్ ఇవ్వలేదు. ఆ చీరలు కూడా మరి దాదాపుగా ఏడు వేల చీరలను అక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ కల్వకుర్తి మున్సిపాలిటీలో ఒక వారం పదిహేను రోజుల్లో అందరికీ కూడా దాదాపుగా ఒక తొమ్మిది వేల శారీస్ శాంక్షన్ అయి ఉన్నాయి ఇప్పటికి. కాబట్టి అవి కూడా అవి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది రాబోయే వారం పదిహేను రోజులలో. మరి ఇక్కడ ముఖ్యంగా కల్వకుర్తిలో దాదాపుగా అరవై ఏడ డెబ్బై డెబ్బై కోట్ల డెబ్బై కోట్ల రూపాయలు పెట్టేసేసి ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని విధాలుగా ఒక కల్వర్ట్ కావచ్చు, తర్వాత డ్రైనేజ్ కావచ్చు, వాటర్ ట్యాంక్ కావచ్చు, వాటర్ పైప్స్ కావచ్చు, డ్రైనేజ్ పైప్ లైన్స్ కావచ్చు, తర్వాత డిజిటల్ లైబ్రరీ కావచ్చు, తర్వాత షాపింగ్ కాంప్లెక్స్, తర్వాత నెక్స్ట్ రోడ్లు బ్యూటిఫికేషన్ అనుకోండి, వెడల్పు చేయడానికి రోడ్ వైడనింగ్, ఈ విధంగా మరి ఈ మధ్య కాలంలోనే ఒక పదిహేను కోట్ల రూపాయలు ఈ రెండు నెలల్లోనే దానికోసం కూడా ఖర్చు పెట్టినాం. అదేవిధంగా ఇక్కడ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా స్టార్ట్ అయిపోయింది. మరి కల్వకుర్తికి ఏ విధంగా చూసుకున్నా కూడా ఒక మంచి మార్గదర్శనం మనకు ముఖ్యమంత్రి గారు మన ప్రాంత వాసి అవ్వడం నుంచి అందులో మున్సిపల్ శాఖ కూడా వారి దగ్గరనే ఉంది. ఇంకా పూర్తిగా డెవలప్ అవడానికి పూర్తి అవకాశాలు మనకు ఉన్నాయి. కాబట్టి నేను ప్రజలకందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అక్కడ ఆమనగల్ కానీ ఇక్కడ కల్వకుర్తి కానీ ఈ రెండు మున్సిపాలిటీలలో మా వార్డు మెంబర్స్ చేయి గుర్తు నుంచి నిలబడ్డటువంటి వార్డు మెంబర్స్కు ఓట్లేసి గెలిపించేసేసి చైర్మన్ కూడా చేసుకుంటే మరి ముఖ్యమంత్రి గారి దగ్గర నేను అదేవిధంగా డాక్టర్ మల్లురవి గారు, ఎంపీ గారు అందరూ కలిసేసేసి ఈ డెవలప్మెంట్ కోసం ఫండ్స్ ఎక్కువ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ చేయి గుర్తు మీద ఎవరు నిలబడ్డా కూడా గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.